12వ తేదీ మంగళవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి విదియ, ఉదయము 10 గంటల 49 నిమిషాల వరకు ఉన్నది. రేవతి నక్షత్రము రాత్రి 2 గంటల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి 10 గంటల 23 నిమిషాల నుంచి 11 గంటల 43 నిమిషాల వరకు ఉన్నవి. వర్జ్యము పగలు 1 గంట 22 నిమిషాల నుంచి 2 గంటల 55 నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 8 గంటల 36 నిమిషాల నుంచి 9 గంటల 40 నిమిషాల దాకా ఉన్నది. పునర్దుర్ముహూర్తము ఉదయం 10 గంటల 53 నిమిషాల నుంచి 11 గంటల 40 నిమిషాల దాకా ఉన్నది. అమృత గడియలు రాత్రి 10 గంటల 23 నిమిషాల నుంచి 11 గంటల 43 నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున మంగళవారము, రేవతి నక్షత్రము. రేవతి నక్షత్రానికి అధిపతి పూషణ అనే దేవత. మంగళవారం రావటం వల్ల రేవతి నక్షత్రము వల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడం కోసం హనుమతు ఉపాసన చేయటము, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోవటము, సింధూరార్చన చేయించుకోవటం వల్ల సకల శుభాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.